నెక్స్ట్ వచ్చే వీడియో వచ్చేసి ఇక్కడ వరకు ఎలా వచ్చారు, ఇక్కడ వరకు రావాలంటే ఎలా వస్తున్నారు, త్రూ ఎలా ప్రాసెస్ ఎలా ఉంటుంది, శాలరీలు ఎంత వచ్చే అవకాశం ఉంది, ఇంకా డీప్గా ఏ ఏ జోనర్లు ఉంటాయి, అవన్నిటికి సంబంధించి ఇంకొక వీడియో అయితే వస్తుంది. మీరు గత వీడియో చూసుకుంటే సింగపూర్లో నేను చెప్పే కదండి ఇక్కడ వరకు ఎలా రావాలో. అంటే నేను ఇప్పుడు చెప్పేది కూడా ఒక కేటగిరీ అండి. ఎవరైతే చదువు తక్కువ ఉంటుందో, మధ్యంతర చదువులు చదువుకున్నారో, ఇంకా చిన్న చిన్న ఉద్యోగాలండి, చిన్న కేటగిరీ అంటే లేబర్ వర్క్స్ అంటారు ఇక్కడ. అంటే లేబర్ వర్క్స్ అంటే ఏమేమి ఉండొచ్చు బ్రదర్ ఒకసారి?
ఎలక్ట్రికల్ కానీ, ప్లంబింగ్ కానీ, మన సీలింగ్ పార్టిషన్ వర్క్ కానీ, ఎయిర్కాన్ ఇన్స్టాలేషన్స్ కానీ, మన tiles, carpentry work, furniture works కానీ అన్నీ ఉంటాయి. ప్రతిదీ ఉంటుంది. ప్రతి దానిలో మన ఇండియన్స్ ఉంటారు, చైనీస్ ఉంటారు, థాయిలాండ్స్ ఉంటారు. ప్రతి జాబ్లో బంగ్లాదేశ్, మలేషియా వాళ్ళు సుతం ఉంటారు.
బంగ్లాదేశ్ వాళ్ళు కూడా ఉంటారు.
కాకపోతే మలేషియన్స్ వాళ్ళు వచ్చేసి ఎక్కువ పొజిషన్ లీడ్ చేస్తారు. ఇక్కడ సూపర్వైజర్ లెవెల్స్, ఇన్ఛార్జ్ లెవెల్స్లో ఉంటారు వాళ్ళంతా.
విన్నారు కదండి. ఇంకా లేబర్ వర్క్స్ అయితే ఆ విధంగా ఉంటాయి అన్నమాట. చాలామంది నన్ను అడుగుతుంది ఏంటంటే ఇక్కడ వరకు ఎలా రావాలి అని అడుగుతున్నారు అనమాట. ఇక్కడ వరకు మన తెలుగు వారైతే ఒక అతను వచ్చారు, ఇప్పుడు వచ్చేసి మంచి పొజిషన్, ఇప్పుడు మంచి పొజిషన్లో ఉన్నారు ఇక్కడ. ఈయనైతే అడుగుదాము ఎలా రావాలి, అసలు ప్రాసెస్ ఏంటి అనేది మొత్తం కూడా. సో అంటే మన తెలుగు వారందరికీ ఇక్కడ వరకు ఎలా రావాలో.
ఇంతకుముందు కన్స్ట్రక్షన్లో రావడానికి ఎలా ఉండేదంటే మన హైదరాబాద్లో కానీ చెన్నైలో కానీ మనకు కొన్ని ఇన్స్టిట్యూట్స్ ఉండేటివి కన్స్ట్రక్షన్ స్కిల్ అని. మనం అక్కడ స్కిల్ చేసిన తర్వాత మనం ఇక్కడ తెలిసిన వారి లేదా ఏదన్నా ఏజెన్సీ ద్వారా ఇక్కడికి రావడానికి అవకాశం ఉండేది. ఇప్పుడు వచ్చేసి సింగపూర్ గవర్నమెంట్ ఏం చేసిందని అంటే ఇండియాలో స్కిల్ ఆపేసింది, 90% ఆపేసింది. ఏదైతే కంపెనీకి వాళ్ళ రిక్రూట్మెంట్ ఉంటుందో వాళ్ళకి కోటా సబ్మిట్ చేస్తేనే ఇండియాలో స్కిల్ కొట్టడానికి అవుతుంది. అంతకుముందు అన్లిమిటెడ్ స్కిల్ కావాలంటే చేసేయడానికి సోర్స్ ఉండేది. ప్లస్ మన వాళ్ళు ఆ ఇండియాలో స్కిల్ కొట్టకున్నా మెరీన్ సైడ్ వచ్చారు. మెరీన్ సైడ్ కానీ, ప్లాంట్ మెయింటెనెన్స్ కానీ, షిప్ యార్డ్ సైడ్,
మెరీన్ అంటే ఏంటండి తెలుగులో? ఓకే, సముద్రానికి సంబంధించిన షిప్పులు, Port area.
పోర్ట్ సైడ్ వచ్చారు. అప్పుడు ఎలా ఉండేదంటే అంటిల్ 2022 వరకు మనకు షిప్ యార్డ్ వాళ్ళకి సుతం ఇక్కడ స్కిల్ కన్స్ట్రక్షన్ సైడ్ రావడానికి, సింగపూర్లో స్కిల్ కొట్టడానికి ఛాన్స్ ఉంది. కాకపోతే మ్యాన్ పవర్ వాళ్ళ బీసీఏ రికార్డ్స్లో స్కిల్ కొట్టిన వాళ్ళు ఎక్కువ మ్యాన్ పవర్ ఉండడం వల్ల, అంటే ఇప్పుడు యాజ్ పర్ the సింగపూర్లో ఉన్న సిచ్యువేషన్ ప్రకారం ఒక జాబ్కి నలుగురు అవసరం ఉంటే 10 మంది వెయిటింగ్లో ఉన్నారు సేమ్ జాబ్కి. అందుకోసం బీసీఏ ఏం చేసిందంటే, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అథారిటీ వాళ్ళు ఏం చేశారంటే దీన్ని స్టాప్ చేసేసారు.
బీసీఏ అంటే?
ఎవరైతే ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళనే యూటిలైజ్ చేసుకోండి, ఎక్కువ స్కిల్ చేపించి తీసుకొచ్చి ఇక్కడ వేస్ట్ చేయకండి మ్యాన్ పవరు అనేసి వాళ్ళను ఆపేశారు.
అంటే ఎంతవరకు అవసరమో అంతవరకే తెచ్చుకోండి, మీరు అనవసరంగా తెచ్చుకొని ఎక్కువ వాళ్ళకి జీతాలు ఇట్లా అనవసరమైన ఖర్చులు పెట్టకండి అని చెప్పి సింగపూర్ గవర్నమెంట్ అయితే చెప్తుంది వాళ్ళకి, అంతే కదా.
అవునవును, కంప్లీట్గా వాళ్ళని ఆపేసింది.
అంటే ఇప్పుడు ఏంటంటే అన్న చెప్పిన లెక్క ప్రకారం ఇక్కడ 4 జాబులకి 10 మంది అయితే వెయిట్ చేస్తున్నారంట మన భారతదేశంలో.
అవును.
ఒకవేళ మన భారతీయులు ఎవరైనా ఇక్కడ వరకు రావాలంటే ఏ విధంగా సంప్రదించవచ్చు సింగపూర్ రావడానికి? అంటే ఎవరిని కాంటాక్ట్ అవ్వాలి?
ఇప్పుడు చాలా మటుకు చెన్నైలో లైసెన్స్ ఏజెన్సీ ఉన్నాయి. లీడ్స్ కానీ, మల్టీపర్పస్ కానీ, గ్రీన్ ఛానల్ కానీ, జేకేఆర్ మ్యాన్ పవర్ సర్వీసెస్ అని కొన్ని ఏజెన్సీ ఉన్నాయి. ఇవి లైసెన్స్డ్. మనం ఏదైనా ఇంటర్వ్యూ అటెండ్ అయినా కానీ వాళ్ళు ఫస్ట్ కంపెనీ నేము డీటెయిల్స్ చెప్తారు. మనం ఇక్కడ క్రాస్ చెక్ చేసుకొని వాళ్ళు జాబ్ స్కోప్ చెప్పాక మనకి ఇంట్రెస్ట్ ఉంటే ఇటు రావడానికి ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే, మొత్తం ఏజెంట్ దగ్గరికి వెళ్తే కర్త కర్మ క్రియ మొత్తం వాళ్ళే చూసుకుంటారు.
వాళ్ళు డీటెయిల్స్ వాళ్ళు చెప్తారు. కాకపోతే మనకి అది క్రాస్ చెక్ చేయాలి, కంపెనీ స్టాండర్డ్స్ ఓకేయా, సాలరీ పేమెంట్స్ కరెక్ట్ ఉన్నాయా, ఏజెంట్ చెప్పిన దానికి మనం ఇక్కడ ఎవరన్నా ఉంటే రిలేటెడ్గా మనం క్రాస్ చెక్ చేసుకొని రావడం బెటర్.
మీరు చెప్పింది బీసీఏ కదా, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అథారిటీ.
ఇక్కడ వచ్చేసి టోటల్గా 3 సెక్టర్స్ ఉంటాయి. Construction sector, marine sector and plant sector. The
Plant అంటే ఏ విధంగా వస్తుంది?
oil and gas side. ఇవి పెట్రోకెమికల్ అంటే గ్యాసెస్ అంటే ఇప్పుడు మనకు ఆయిల్ ఎక్స్పోర్ట్ అవుతుంది కదా, వాళ్ళ ఆయిల్ తీసుకొచ్చి ఫిల్టరైజేషన్ చేయడము, పెట్రోల్ తీసుకొచ్చి ఫిల్టరైజేషన్ చేయడము.
అక్కడ కావాల్సిన లేబర్ వర్క్ కింద రిక్రూట్ చేసుకుంటారు.
అక్కడ సుతం మళ్ళీ అన్నీ ఉంటాయి. ఎలక్ట్రికల్ వర్క్ ఉంటుంది, మెకానికల్ అన్నీ ఉంటాయి, మిషనరీ మెయింటెనెన్స్.
ఓకే, ఇప్పుడు బీసీఏ అన్నారు, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అథారిటీ. దీంట్లో కూడా అందరు కావాలి మనకి, ఏసీలు బిగించేవాళ్ళు, ప్లంబర్లు కానివ్వండి.
ప్రతి సెక్టర్లో అందరూ అవసరం ఉంటుంది.
ఓకే ఓకే, మెయిన్గా ఎక్కువ ఈ బీసీఏలో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అథారిటీ అంటే ఒక బిల్డింగ్ కడుతున్నారంటే ఇక్కడ ఆ బిల్డింగ్ కావాల్సిన కూలీలు కానివ్వండి, టైల్స్ పని చేసేవాళ్ళు, ప్లంబర్లు కానివ్వండి, ఇలా అందరిని ఏంటంటే తీసుకొస్తారు ఇక్కడికి.
అవును. అవునవును. అవునవును.
తీసుకొచ్చి ఇట్లా వర్క్ చేయించుకుంటారు. ఇంకా ఆ జాబ్స్ కిందే పెట్టుకుంటారు మన వాళ్ళు రావాలి వచ్చేటట్టయితే.
అవును. ఇప్పుడు నార్మల్గా మనం గల్ఫ్తో కంపేర్ చేస్తే మనం గల్ఫ్లో ఏ సెక్టర్కైనా ఏ వ్యక్తి అయినా వెళ్ళడానికి ఛాన్సెస్ ఉంటాయి. సౌదీ కానీ దుబాయ్ కానీ మనం ప్లాంట్ సైడ్ వర్క్ చేయొచ్చు, పోర్ట్ సైడ్ వర్క్ చేయొచ్చు, కన్స్ట్రక్షన్ సైడ్ వర్క్ చేయొచ్చు.
దుబాయ్.
వాళ్ళకు ఈ స్కిల్ మ్యాండేటరీ అని అలా ఏమి ఉండదు. కాకపోతే సింగపూర్కి వచ్చేసి కన్స్ట్రక్షన్లో వర్క్ చేయాలంటే కన్స్ట్రక్షన్ స్కిల్ కావాలి, పీసీఎంలో వర్క్ చేయాలంటే పీసీఎంకి సంబంధించిన ట్రేడ్ కావాలి, షిప్ యార్డ్లో చేయాలంటే జనరల్ ట్రేడ్, ఆర్ట్ వర్క్ అని ఆ ట్రేడ్స్ కంపల్సరీ అడుగుతారు ఇక్కడ. ఇప్పుడు మనకి కన్స్ట్రక్షన్కి రావడానికి వాళ్ళు అక్కడ స్కిల్ ఏం పెడతారంటే మనకు ఒక చిన్న ప్రాజెక్ట్ లాగా ఇచ్చేసి ప్లంబింగ్ ఒక ప్రాజెక్ట్ ఇచ్చేసి వాళ్ళకి ప్లంబింగ్ అది చేసి చూపిస్తే వాళ్ళు క్వాలిఫైడ్ సర్టిఫికేట్ ఇస్తారు మనకు.
ఓకే, మన ఇండియాలోనే మనం సర్టిఫికేట్ తెచ్చుకోవాలి.
సింగపూరియన్స్ ఇండియా వచ్చి టెస్ట్ చేస్తారు మనకి.
ఓ ఇప్పుడు ఏ విధంగా అంటే ఇప్పుడు మన వాళ్ళు ఎవరైనా జాబ్ చేయాలి అనుకుంటే ఇక్కడ ఈ సింగపూర్ నుంచి మన ఇండియా ఒక ఫర్ సపోజ్ ఒక 1000 మంది అప్లై చేశారండి ఇండియన్స్ జాబ్స్ సింగపూర్ రావడానికి ఏజెన్సీల ద్వారా.
అవును,
సింగపూర్ వాళ్ళు వచ్చి ఆ 1000 మందిని టెస్ట్ చేసి
1000 మంది నన్ను కాదు, వాళ్ళు 1000 మందిలో కొంతమంది ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్ని ఫ్రెషర్స్ని షార్ట్ లిస్ట్ చేస్తారు ఏజెన్సీ వాళ్ళు. అంటే మన ఎక్స్పీరియన్స్, మన ప్రీవియస్ కంపెనీ ఎక్స్పీరియన్స్, ప్రీవియస్ చేసిన జాబు, ప్రీవియస్ రిలేటెడ్ ప్రాజెక్ట్,
మనం ప్రీవియస్ అంటే గతంలో చేసిన ఉద్యోగాలు.
మన గతంలో చేసిన ఉద్యోగాలు కానీ, మన రిలేటెడ్ వర్క్ ఎక్స్పీరియన్స్ కానీ, మనం డీల్ చేసిన ప్రాజెక్ట్స్, మన పొజిషన్ని బట్టి వాళ్ళు కొన్ని ప్రొఫైల్స్ షార్ట్ లిస్ట్ చేస్తారు. అందులో నుంచి వాళ్ళు కావాల్సిన కంపెనీకి కావాల్సిన ప్రొఫైల్స్ షార్ట్ లిస్ట్ చేసి వాళ్ళకే ఇంటర్వ్యూ చేయడం అనేది జరుగుతుంది.
ఓకే. ఎవరికైతే ఎక్స్పీరియన్స్ ఉందో, ఎవరైతే ఇంత ముందర పని చేస్తున్నారో, ఎవరికైతే ఆ సర్టిఫికేట్ ఉంటుందో కంపెనీ తరపున ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్, వాళ్ళకే ఎక్కువ జాబ్స్ రావడానికి అవకాశం ఉంది దీంట్లో.
వాళ్ళకే. అవును, ఆ ఫ్రెషర్స్ని తీసుకుంటారు, చాలా తక్కువ మటుకు తీసుకుంటారు.
అంతే ఫైనల్గా. అదృష్టం ఇంకా లాటరీ సిస్టమ్ టైపు, వాళ్ళకి లక్ ఉంటే వస్తుంది.
అంతే. అవును
అదేంటంటే వీళ్ళు ఎప్పుడైతే తక్కువ అవుతారో మిగిలిన ఖాళీ గ్యాపుల్లో ఇంకా వాళ్ళని తీసుకోవడం జరుగుతుంది.
అవును.
ఇప్పుడు నాకు సింపుల్గా అర్థమైందండి. మనకి జాబ్ కావాలంటే బ్రదర్ చెప్పినట్టుగా ఏజెన్సీలకి వెళ్ళాలి, ఏజెన్సీలకి వెళ్ళి పెట్టుకోవాలి మన ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్లు అవన్నీ ఇచ్చుకొని. వాళ్ళు ఏంటంటే ఇంకా ఇట్లా సింగపూర్ వాళ్ళకి లిస్ట్ పంపిస్తే వాళ్ళు ఇక్కడికి వచ్చి వీళ్ళందరినీ ఇంటర్వ్యూలు టెస్ట్ చేసి వీళ్ళు కరెక్ట్గా చేస్తున్నారా లేదా అని చెప్పి ఇక్కడ వరకు తీసుకొని రావడం, అంటే వాళ్ళని ఇంకా సెలెక్ట్ చేయడం జరిగింది. అంటే వాళ్ళకి ఫుడ్ కానివ్వండి, రూమ్ కానివ్వండి,
99 ఫుడ్ ఓన్ కుకింగ్ ఇస్తుంది, మన ఓన్ సెల్ఫ్గా కుక్ చేసుకోవడమే.
బియ్యం అవన్నీ ఇచ్చి వండుకోమంటారు.
లేదు, ఏమి ఇవ్వదు కంపెనీ, ఏమి ఇవ్వదు.
99% ఏమి ఇవ్వదు. రూమ్ కూడా ఇవ్వదా?
రూమ్ ఇస్తుంది, రూమ్ ఇస్తుంది.
రూమ్ ఇస్తుంది,
జస్ట్ వాషింగ్ మిషన్ కొన్ని కంపెనీస్ ప్రొవైడ్ చేస్తాయి, వాషింగ్ మిషన్ చూద్దాం కొన్ని కంపెనీస్ రెంటల్ అంటాయి.
రెంటలు.
కొన్ని companies gas bill, electric bill, water bill deduct చేస్తాయి, కొన్ని కంపెనీస్ ఫ్రీగా ఇస్తాయి.
ఈ లెక్కన మనం వచ్చే ముందే మంచి కంపెనీ గురించి ఎంక్వైరీ చేసి ఆ కంపెనీ అయితే రావడం బెటరు.
అవును,
ఈ సింగపూర్ వచ్చే పని అయితే కనుక మంచి కంపెనీ ఏదైతే ఉందో ఇవన్నీ ప్రొవైడ్ చేసేవాళ్ళు మన మీ కాంటాక్ట్స్ ఉంటాయి కదండి ఆల్రెడీ చేసేవాళ్ళు, ఒకవేళ వాళ్ళు ఉంటే కనుక్కోవడం, లేదంటే గూగుల్లోకి వెళ్ళి ఆ కంపెనీ రివ్యూ ఇవన్నీ చూసుకొని మనం రావడం బెటరు. అంతే కదా బ్రదరు?
అంతే.
అది చాలా మంచి, చాలా అంటే చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అన్నట్టు మీ పేరు అడగడం మర్చిపోయాను, మీ పేరు?
నా పేరు అజయ్.
అజయ్.
Ajay.
చాలా చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మీరు చెప్పిన ఇన్ఫర్మేషను మామూలు ఇన్ఫర్మేషన్ అయితే కాదండి, తెలుగువారు కొన్ని లక్షల మందికి అయితే ఉపయోగపడుతుంది, చాలా మంది చూస్తారు. మీరు చెప్పిన ఏజెన్సీల పేర్లు ఇంకొకసారి చెప్పగలరా నిదానంగా?
Multipurpose Leeds,
Leeds spelling?
LEEDS.
Leeds అనేది ఒక ఏజెన్సీ. లీడ్స్ అని గూగుల్లో కొడితే వచ్చేస్తుంది.
Multi వస్తుంది.
ఇంకా
Multipurpose, JKR,
JKR, ఇంకా Green channel.
green channel. Green channel
Only Chennai అయినా అండి, ఇంకా మొత్తం ఆల్ ఓవర్ ఇండియా ఉన్నాయా ఇవి?
మన వైజాగ్లో సుతం ఉన్నాయి. నాకు వైజాగ్లో మటుకు ఆ ఇన్స్టిట్యూట్స్ పేరు నాకు పెద్ద ఐడియా లేదు. వైజాగ్లో సుతం ఉన్నాయి.
పోన్లేండి పోన్లేండి, మీకు తెలిసినవి చెప్పారు అంతే చాలు. ఈ మాత్రం కూడా బయట ఎవరు చెప్పట్లేదు. మీరు చాలా ఎక్స్పీరియన్స్డ్. ఎన్ని సంవత్సరాలు అవుతుందన్నారు ఇక్కడికి వచ్చి?
నేను వచ్చేసి ఇక్కడ షార్ట్ ఇయర్స్, 3 ఇయర్స్ అవుతుంది అంతే.
3 సంవత్సరాల్లోనే అబ్బో ఇంత ఇన్ఫర్మేషన్ చెప్పారంటే చాలా గ్రేట్ అండి మీరు. సో సైకిల్ వాడుతున్నారు, <laughs> బాగుంది. అబ్బో బాగానే బరువు ఉంది. బాగుందండి సైకిల్, చాలా చక్కగా ఉంది.
ఓకే, thanks అన్న.
ఇంకా ఎలా ఉంటుంది మీకు ఇక్కడ మొత్తం?
నాకు పర్లేదన్న, బాగానే ఉంటుంది.
అన్నట్టు ఈ ఎవరైతే ఇంకొక విషయం, వీళ్ళు వర్క్ చేయడానికి వస్తారు కదా మన వాళ్ళంతా, వాళ్ళకి బేసిక్ శాలరీ ఎంత రావచ్చు?
అవును, షిప్ యార్డ్ సైడ్ వచ్చేసి లైక్ సుమారుగా 25,000 30,000 ఫ్రెషర్ అయితే అంతే.
Shipping yard side.
Ship yard side అంతే.
ఓకే, మనకి షిప్ యార్డ్ సైడ్ అంటే అదే అండి, ఇంకా పడవలు అవన్నీ ఉంటాయి కదా, నేవీలు అటు పోర్ట్ ఏరియాలు అయ్యి అటు అనుకోండి మనకి 18,000 నుంచి 25,000 స్టార్టింగ్.
అంతే స్టార్టింగ్ అంతే. అంతకే ఆ ఫుడ్ అవన్నీ పోము, అంత మిగులుతాయి అంతే.
ఫుడ్ అవన్నీ పెట్టిస్తారు కాకపోతే 18,000 25,000 అవి ఇంకా మనం దాంట్లో ఒక 5,000 6,000 ఖర్చులకు పెట్టుకొని మిగతా డబ్బులు పంపించడం.
అంతే.
అదే మనకి బిల్డింగ్ సైడ్ అయితే
అంతే. బిల్డింగ్ సైడ్ అయితే 35 to 40 earn చేసుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి, 40,000 వరకు.
ఓకే 35 నుంచి 40,000. దీంట్లో మనకి ఏమైనా గ్రోత్ ఉండే అవకాశం ఉందా అండి? అంటే మనం చేసుకునే కొద్దీ పెరిగేది అట్లాగేమైనా ఉంటుందా?
చేసుకునే కొద్ది పెరిగేదని కాదు, సింగపూర్లో ఏంటిదంటే ప్రతిదీ మనం ఏదన్నా కొంచెం స్పెండ్ చేస్తే దానికే అవుట్పుట్ వస్తుంది. మనం ఇక్కడ ఏదన్నా చేయాలంటే దానికి రిలేటెడ్గా స్కిల్ కాకుండా మళ్ళీ అడిషనల్గా కోర్సెస్ చేయాలి. Safety supervisor, lifting supervisor, work at height అని చాలా కోర్సెస్ ఉంటాయి, అవన్నీ చేయాలి మళ్ళీ.
ఇక్కడ మనం చదువుకొని పెంచుకోవచ్చా?
పెంచుకోవచ్చు.
ఆహా, చాలా మంచి ఇన్ఫర్మేషన్. అంటే ఇప్పుడు నేను ఫర్ సపోజ్ ఇక్కడికి టాపీ పనికి వస్తానండి, మూటలు మోసేది ఏదో ఒకటి దాంట్లో చేస్తా, నా స్కిల్ ఒక కోర్సు చదువుకొని ఇక్కడ తీసుకొని
అవును అవును, పెంచుకోవచ్చు.
పెంచుకోవచ్చు.
మన నాలెడ్జ్ని బట్టి పెంచుకోవచ్చు స్కిల్స్.
ఆ కోర్సు ఎలా చదువుకోవాలి? కంపెనీనే ప్రొవైడ్ చేస్తుంది అది?
కంపెనీ ప్రొవైడ్ చేస్తాయంటే కంపెనీకి ఇప్పుడు ఒక సడన్ ప్రాజెక్ట్కి లిఫ్టింగ్ సూపర్వైజర్ కావాలంటే ఆ మేనేజర్ ఉండి మిమ్మల్ని రికమెండ్ చేస్తాడు, ఈ సైట్లో ఇతను కొంచెం క్యాపబిలిటీగా ఉన్నాడంటే ఆ టైంలో కంపెనీ పంపిస్తుంది మిమ్మల్ని.
అంటే ఇప్పుడు నేను ఫర్ సపోజ్ ఉన్న సిమెంట్ పని చేస్తున్నాను బ్రదరు, సిమెంట్ పని చేస్తా, ఆమె మంచిగా యాక్టివ్గా ఉన్న నా టాలెంట్ మొత్తం మేనేజర్ దగ్గరికి వెళ్ళి ప్రదర్శించాలి.
యాక్టివ్గా ఉన్న పర్సన్ని సెలెక్ట్.
సార్ నాలో ఈ టాలెంట్ ఉందండి, కొంచెం నన్ను రికమెండ్ చేయండి సార్, మీకు రుణపడి ఉంటానండి అది ఇదని ఇంకా మాయ మాటలు చెప్పేసి
అవును. అంటే కంపెనీ రిక్రూట్మెంట్ ప్రకారం వాళ్ళే సెలెక్ట్ చేసుకుంటారు. లేదు అని అంటే మన ఇండివిజువల్గా మనీ పే చేసుకొని సుతం చేసుకోవచ్చు.
డబ్బులు కూడా పే చేసుకోవచ్చా?
పే కట్టుకొని చేయొచ్చు.
సైడ్ మనీనా?
సైడ్ మనీ కాదు, మనం అఫీషియల్గా డబ్బులు కట్టి మనము చేయొచ్చు.
అఫీషియల్గా?
ఇది అదే ఇన్స్టిట్యూట్.
ఓహో, ఇది అదేనా ఇన్స్టిట్యూట్?
ఎవరు?
ఒకసారి ఇటురండి. అంటే ఇప్పుడు మనం ఏదైనా ఇటురండి ఇటురండి, మనం ఏదైనా కింద స్థాయి పని చేస్తున్నాం అనుకోండి, ఇక్కడ ఇలాంటి ఇన్స్టిట్యూట్లో పనిచేస్తే వీళ్ళు ఏంటంటే సర్టిఫికేట్ ఇస్తారా మనకి?
అవును ఇస్తారు,
ఆ సర్టిఫికేట్ ద్వారా మన క్యాపబిలిటీని పెంచుకోవచ్చు.
పెంచుకోవచ్చు. ఇన్ కేస్ మనకు ఆ సర్టిఫికేట్ వచ్చాక ఆ రిలేటెడ్గా ఏదైనా కంపెనీ జాబ్ మనకు తెలిసిన వాళ్ళు అరేంజ్ చేస్తే మనం అటు చేంజ్ కావచ్చు.
సో చాలా అంటే చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అజయ్ బ్రో. సో మిమ్మల్ని మన తెలుగు వారంతా కూడా గుర్తుపెట్టుకుంటారు. ఇప్పటి వరకు విన్నారు కదండి, మొత్తం కూడా మీకు డీటెయిల్డ్గా మన తెలుగు వారి చేత చెప్పించాను. సో నా సైడ్ నుంచి నేను మీకు చెప్పేది ఏంటంటే, మీరు ఏదైనా పని చేద్దాం అనుకుంటే కష్టాన్ని నమ్ముకోండి అన్నీ అండి. ఇప్పుడు నేను వచ్చాను ఇక్కడికి, నేనే ఎగ్జాంపుల్, నాకు ఏం తెలియదు, వచ్చాను, వీడియో కవర్ చేశాను, సింగపూర్లో తిరుగుతున్నాను, ఎవరున్నారు చెప్పండి, వచ్చాను అట్లా వీడియో ఒక అతనికి చాలా కొంచెం వీడియో తీయండి అన్న అంటే తీస్తున్నారు, సహాయం అండి, ఇంకంతే. ఏదైనా మనం చేసేసుకోవాలి. నిన్ను నువ్వు నమ్ముకో, నీ కాన్ఫిడెన్స్, నీకు నీ నమ్మకమే అన్నిటికీ ఏంటంటే అన్నిటికీ ధైర్యం ఇస్తుంది అనమాట. నువ్వు అట్లా వెళ్ళిపోవచ్చు. ఇంకంతే. ఫైనల్గా బాయ్ చెప్పేద్దాం మన వాళ్ళకి.
బాయ్
కొత్త స్టైల్లో చెప్దామా?
Bye bro.
నువ్వు నేను సైకిల్ వేద్దాం ఒక చేత్తో. కొత్త స్టైల్. యా బాయ్. కొత్త స్టైల్.
సింగపూర్ అనేది ప్రపంచ స్థాయిలో ఉంది. ఇలాంటి సింగపూర్లో ఉద్యోగ అవకాశాల కోసం నన్ను ఎప్పటి నుంచో చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు. తెలుగు వారి గురించి 2 వీడియోలు అయితే చేశాను. ఇక్కడ వాళ్ళు పడే కష్టాల గురించి, అలాగే వాళ్ళు ఇక్కడ వరకు ఎలా రావాలి, మొత్తం కూడా అదంతా కూడా చిన్న చిన్న వర్క్స్ వాటి వీటికి సంబంధించి ఉంటుంది. ఇప్పుడు ఈ వీడియోలో వచ్చేసి ఇక్కడ స్టూడెంట్ లైఫ్ ఎలా ఉంటుంది, ఇక్కడికి మీరు ఎలా వచ్చారు, ఇక్కడికి జాబ్ చేయడానికి ఎలా రావాలో,
ఏదో ఎవరో ఏజెన్సీ ఇచ్చి నేను జాబ్ ఇప్పిస్తానంటే వాళ్ళని చూసి మోసపోకండి. ఎందుకంటే ఇక్కడ వీసా ప్రాసెస్.
కొంతమంది స్టూడెంట్లు ఇక్కడ తెలియకుండా స్కామ్కి గురవుతున్నారు.
టైం జాబ్స్ లేవు, ఏం లేవు అని చెప్పి స్ట్రగల్స్ అవుతున్న వాళ్ళు చాలా మందిని కలిసాను. ఇష్టము మీరు దొరికితే డైరెక్ట్ డిపోర్టే అవుతారు. జాబ్ చేసుకుంటా చదువుకుంటా అంటే ఇక్కడ.
ఇంకా నేనైతే సెలవు తీసుకుంటున్నాను. చెప్పా కదా ఇంకా అయిపోలేదు, ఇప్పుడే ఆరంభమైంది.